ఇక్కడ మీరు గమనిస్తే ఈ రెడ్ కలర్ వైర్ని లైవ్ వైర్ అని, బ్లాక్ కలర్ వైర్ని న్యూట్రల్ వైర్ అని, గ్రీన్ కలర్ వైర్ని ఎర్త్ వైర్ అని అంటాం. ఈ రెడ్ కలర్ వైర్లో అంటే లైవ్ వైర్లో potential difference two twenty volt ఉంటుంది. న్యూట్రల్ వైర్లో పొటెన్షియల్ డిఫరెన్స్ జీరో, అంటే పొటెన్షియల్ జీరో ఉంటుంది. ఈ రెండింటి మధ్యలో డిఫరెన్స్ని పొటెన్షియల్ డిఫరెన్స్ అంటాం. అది ఎంత అంటే two twenty minus zero two twenty. ఇక్కడ నుంచి మీరు అబ్జర్వ్ చేస్తే ఈ రెండు వైర్లు ఎలక్ట్రిసిటీ బోర్డు నుంచి బోర్డు ఫ్యూజ్కి కనెక్ట్ చేస్తారు మొదలు. అక్కడి నుంచి ఎలక్ట్రిసిటీ మీటర్, ఆ మీటర్ నుంచి డిస్ట్రిబ్యూషన్ బాక్స్ అంటే మన ఇంట్లో ఎంసీబీ బాక్స్. ఈ ఎంసీబీ బాక్స్లో ఒక్కొక్క రూమ్కి, హాల్కి, బెడ్రూమ్కి, కిచెన్కి వేరు వేరు సాకెట్స్కి కనెక్ట్ చేస్తారు. త్రీ పిన్ ప్లగ్స్ అన్నిటికీ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఒక గ్రీన్ కలర్ వైర్ భూమిలోకి కనెక్ట్ చేయబడి ఉంది. అంటే ఎప్పుడైతే ష- ఎప్పుడైనా షార్ట్ సర్క్యూట్ జరిగిన సమయంలో ఏం జరుగుతుందంటే, షార్ట్ సర్క్యూట్ అంటే లైవ్ వైర్ న్యూట్రల్ వైర్ రెండు టచ్ అయినప్పుడు దాని మీద ఇన్సులేషన్ పోతే కరెంటు డ్రాస్టిక్గా రెండిట్లో current potential two twenty volt supply అవుతుంది. అప్పుడు ఈ బ్లాక్ కలర్ చేయాల్సిన పని ఎవరు చేస్తారంటే గ్రీన్ కలర్ చేస్తుంది. అంటే దీంట్లో టూ ట్వంటీ వోల్ట్ రెండిట్లో పాస్ అవుతున్నప్పుడు అంటే ఎర్త్ వైర్ ఎక్కువ ఉండాలి, పొటెన్షియల్ డిఫరెన్స్ ఎక్కువ ఉండాలి. కాబట్టి ఈ రెండు హోల్స్ ఒక్కొక్క హోల్ ఎంత సైజు ఉంటుందో దానికి డబల్ సైజులో గ్రీన్ కలర్ని ఇన్సర్ట్ చేసిన హోల్ ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేస్తే ఈ ఈ బిగ్ హోల్ నుంచి గ్రీన్ కలర్ వైర్ జనరల్గా మనం ఎర్త్కి కనెక్ట్ చేస్తాం, దాన్ని ఎర్త్ వైర్ అంటాం. అయితే ఈ త్రీ పిన్ సాకెట్స్ వేటి వేటికి ఉంటాయి అంటే పెద్ద ఆపరేటర్స్, మెటల్తో తయారు చేయబడిన వస్తువులు, వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్, టీవీ, ఈ మెటాలిక్ బాడీస్ ఏవైతే తయారు చేస్తారో వీటన్నిటికీ కూడా ఎర్త్ కనెక్షన్ ఉంటుందమ్మా. This is what schematic diagram of domestic electric circuit, very important in grade ten.